Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. Sitara Sainikpuri.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈ రోజు మనతో పాటు advocate and family counsellor M Aruna గారు ఉన్నారు. Let's talk to her. Hello ma'am.
Hi.
So ఇప్పుడు మనకున్న భారత చట్టం ప్రకారం విడాకులు తీసుకోవాలి అని ఒక కపుల్ వెళ్తే కష్టమా సులభమా? అంటే ఆ ప్రాసెస్ కానీ అండ్ ఆల్సో కోర్ట్స్ ఈ కపుల్స్ని ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తాయి?
అంటే అంత ఈజీ కాదండి. కొంచెం టిపికలే. మ్యూచువల్ డైవర్స్ అయితే మనకి త్రీ మంత్స్‌లో అయిపోతుంది. అన్నీ ముందే సెటిల్ చేసుకుంటారు కాబట్టి త్రీ ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ త్రీ మంత్స్‌లో అయిపోతుంది. కంటెస్టెడ్ డైవర్స్ ఆహ్, చాలా టైం పడుతుంది. ఇయర్స్ టుగెదర్ టైం పడుతుంది.
ఓకే.
సో, అసలు మ్యారేజ్ మన వివాహం అనేది ఒక పవిత్రమైన బంధం. అది ప్రేమ, ఆహ్, నమ్మకం, గౌరవంతో కూడిన ఒక పవిత్రమైన బంధం. అదొక లీగల్ డాక్యుమెంట్ కాదు. కానీ ఇప్పుడు రోజుల్లో ఏమైపోయిందంటే ఫారెన్ కల్చర్ ఇన్కల్కేట్ ఇన్కల్కేట్ చేసుకొని అందరూ లివింగ్ రిలేషన్‌షిప్స్ ఎక్కువ అయిపోయినాయి. సో, మ్యారేజ్‌కి మన ఇండియన్ ట్రెడిషన్‌కి వాల్యూస్ లేకుండా అయిపోతుంది. త్రీ మంత్స్‌కి, సిక్స్ మంత్స్‌కి die marriage before one year కొంతమందికి ప్రాబ్లమ్ ఉంటుంది. కొంతమందికి ప్రాబ్లమ్ లేకపోయినా చిన్న చిన్న సిల్లీ సిల్లీ ఇష్యూస్‌కి మెయిన్‌గా పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వుమెన్ ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అవ్వటం వల్ల నీకేంటి, ఆహ్, మేమున్నాము. భర్త అవసరం లేదు. నీకు మంచి ప్యాకేజ్ ఉంది. పిల్లల్ని మేము చూసుకుంటాము. ఆహ్, ఇలా పేరెంట్స్ కూడా, అందరి పేరెంట్స్‌ని అనట్లేదు నేను. కొంతవరకు చిన్న చిన్న ఇష్యూస్‌ని సార్ట్ ఔట్ చేసుకుంటే డైవర్స్‌కి రావాల్సిన అవసరం లేదు. ఇంకొకటేంటంటే జనాల అపోహ ఏంటంటే ఆహ్, కోర్ట్‌కొస్తే ఇంకా డైరెక్ట్ డైవర్సే. విడాకులు, విడిపోవటమే.
Okay
ఆ కపుల్ విడిపోవటమే. అంటే ఇప్పుడు పల్లెటూరులో చూసినట్టయితే పెద్ద మనుషుల్లో ఆహ్, పంచాయతీలు అవి జరుగుతూ ఉంటాయి. సెటిల్మెంట్స్ అవి చేస్తారు మ్యారేజ్ ఇష్యూస్‌లో కూడా. కానీ సిటీలో ఏంటంటే డైరెక్ట్ ఆహ్, అడ్వకేట్‌ని అప్రోచ్ అవుతారు. తర్వాత కోర్టుకు వెళ్తే లాయర్‌ని అప్రోచ్ అవుతే కోర్టుకు వెళ్తే ఇంకా వాళ్ళు విడిపోవటమే, కలవటం కష్టం.
okay
ఇది చాలా రాంగ్ థింకింగ్ అనమాట, అపోహ. ఎప్పుడు కూడా జడ్జ్ గాని, కోర్ట్స్ కానీ ఆహ్, ఒక ఫ్యామిలీని కలపాలని చూస్తది. వాళ్ళ రిలేషన్‌షిప్‌ని స్ట్రాంగ్‌గా బిల్డ్ చేయాలని చూస్తది. ఇంకా పిల్లలుంటే ఇంకా వాళ్ళని కొన్ని కొన్ని కేసెస్‌లో అయితే జడ్జెస్ పర్సనల్‌గా ఆహ్, పిల్లలతో, ఆహ్, స్పౌస్‌తో, ఇద్దరు క వైఫ్ అండ్ హస్బెండ్‌తో పర్సనల్‌గా కౌన్సెలింగ్ ఇస్తారు.
okay okay జడ్జి డైరెక్ట్గా మాట్లాడుతుంటారు.
పిల్లలున్నారు ఆలోచించండి. ఆ!
Okay
మాట్లాడతారు పర్సనల్‌గా. లోపల పర్సనల్ కౌన్సెలింగ్ రూమ్ ఉంటుంది. తీసుకెళ్ళి ఒక half an hour, one hour ఆహ్, session తీసుకుంటారు. కౌన్సెలింగ్ సెషన్ తీసుకొని కంపల్సరీ వాళ్ళని కౌన్సిల్ చేస్తారు. కొంతమంది వింటారు. కొంతమంది ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మేబీ చాలా హెరాస్మెంట్‌కి గురై ఉండొచ్చు. చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఇంకా బేర్ చేయలేని సిట్యుయేషన్‌లో వాళ్ళు డైవర్స్‌కి మేము డైవర్సే తీసుకుంటామని స్టబర్న్‌గా నిలబడతారు. అలాంటి వాళ్ళకి ఆహ్, ఎన్ని మీడియేషన్స్, ఎన్ని కౌన్సిలింగ్స్ అయినా కానీ ఏమి ఉపయోగం ఉండదన్నమాట.
okay
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు డైవర్స్ పిటిషన్ అప్లై చేయంగానే మా దగ్గర ఒక క్లయింట్ వచ్చారు. ఫోర్ ఇయర్స్ నుంచి విడిగా ఉంటున్నారు ఇద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ ఇష్యూ అంతా కొంచెం టిపికల్గా వెరైటీగా ఉంది.
ఓకే.
సో వచ్చిన త్రీ మంత్స్కి డైవర్స్ పిటిషన్ అప్లై చేశాక వాళ్ళకి ఫస్ట్ కోర్టు మీడియేషన్ సెంటర్కి పంపిస్తుంది.
ఓకే.
మనకి ఇప్పుడు చూసినట్టయితే రీసెంట్గా మన ట్విన్ సిటీస్లో ప్రతి ఒక్క డిస్టిక్లో కౌన్సిలింగ్ సెంటర్, డిస్టిక్ కోర్టులో మీడియేషన్ సెంటర్ ఏర్పాటు చేశారు.
హ్మ్.
సో మీడియేషన్కి అక్కడ మనకి సీనియర్ ఎక్స్పర్ట్స్, మీడియేటర్స్ ఉంటారు, సీనియర్ అడ్వకేట్స్ చాలా బాగా కౌన్సిలింగ్ చేస్తారు. ఒక్కొక్కరికి టెన్ ఫిఫ్టీన్ కౌన్సిలింగ్స్ కూడా అవుతాయి. హ్యాపీగా లోక్ అదాలత్స్ జరుగుతాయి మనకి త్రీ మంత్స్కి ఒకసారి.
Okay.
అందులో కూడా జడ్జెస్ మాట్లాడి విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళకి, పూర్ పీపుల్కి సార్ట్అవుట్ చేసి కలిపి పంపిస్తారు.
ఓకే.
మీడియేషన్ ద్వారా చాలా మంది ఫ్యామిలీస్ నిలబడతాయి. అది రాంగ్ అపోహ ఉందన్నమాట బయట, డైవర్స్కి వెళ్తే ఇంకా విడిపోవటమే అని.
ఓకే.
సో కోర్టులో డైవర్స్ అన్నది కొంచెం కష్టమే. మ్యూచువల్ అయితే త్రీ మంత్స్లో అయిపోతుంది, కానీ కంటెస్టెడ్ డైవర్స్ ఇయర్స్ టుగెదర్ వాళ్ళు మెయింటెనెన్స్ కానీ పర్మనెంట్ అలిమనీ కానీ వేసుకున్నప్పుడు, చైల్డ్ కస్టడీ, ఇలా చాలా ఇష్యూస్ ఉంటాయి వన్స్ డైవర్స్ పిటిషన్ వేసుకున్నప్పుడు. సో దాన్ని బట్టి మనకి టైం పడుతుందన్నమాట.
Okay. Okay.
So not easy divorce.
So అక్కడికి వెళ్ళి విడిపోదామని అనుకున్నప్పుడు కొంతమంది ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో వెళ్ళి చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మీడియేషన్ అనేది ఇంకా హెల్ప్ అవుతుంది.
మీరు నమ్మరు, రీసెంట్‌గా మేము సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కపుల్‌ని కూడా చూసాము. జడ్జి ముందు ఫైట్ చేసుకుంటున్నారు వాళ్ళు డైవర్స్ కావాలని.
ఓకే.
మేము అసలు సర్ప్రైజ్ అయ్యాము, అసలు వీళ్ళకేంటి, వీళ్ళకేం ఇష్యూ ఉంది అంటే ఇయర్స్ టుగెదర్. మేము అప్పుడు ఆ వైఫ్‌తో మాట్లాడినప్పుడు బయటకు వచ్చాక, అంటే ఇన్ని ఇయర్స్ నేను పిల్లల కోసం బేర్ చేశాను, ఇంకా నా లైఫ్, నా పర్సనల్ లైఫ్ నేను హ్యాపీగా లీడ్ చేయాలి మిగతా life.
హ్మ్.
So I want divorce, I applied for divorce అని చెప్పింది ఆవిడ.
ఓకే. బట్ ఇప్పుడున్న సినారియోని బట్టి చూస్తుంటే కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి cases, divorce cases past few years నుండి.
అవును.
అండ్ మీకు ఎలా అనిపిస్తుంది ఈ బర్డెన్ అంతా కూడా as an advocate?
burden As a అడ్వకేట్‌గా కొంచెం బాధ అనిపిస్తుంది ఫస్ట్ డైవర్స్ అంటే. మనం కూడా ఇండియన్, ఇండియాలో పుట్టి పెరిగిన ఇండియన్ కల్చర్, ట్రెడిషన్ అన్నీ తెలిసిన వాళ్ళం కదా. డైవర్స్ ఓల్డెన్ డేస్లో అసలు ఎయిటీస్ కిడ్స్ అయినా నైంటీస్ కిడ్స్ అయినా డైవర్స్ అన్న మాట మనం వినలేదు.
హ్మ్.
ఎంతైనా అడ్జస్ట్ అయిపోయి కాంప్రస్ కాంప్రమైజ్ అయిపోయే వాళ్ళం అయిపోయేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే అడ్జస్ట్మెంట్ లేదు, కాంప్రమైజ్ లేదు, ఈగో ఈగోస్ ఎక్కువ అయిపోయినాయి. సో ఈ డైవర్స్ కేసెస్ వల్ల ఒక్కొక్కసారి హెక్టిక్ అనిపిస్తుంది. బీయింగ్ ఏ ఫ్యామిలీ లాయర్ నాకు ఆన్లైన్ కన్సల్టేషన్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా డైవర్స్ మీదే చేస్తూ ఉంటారనమాట.
Okay. Okay.
So it's not a easy thing అనమాట.
సో డిఫరెంట్ కంట్రీస్ నుండి కూడా అక్కడ నుండి కూడా అప్రోచ్ అవుతుంటారు. వాళ్ళ కంప్లైంట్స్ ఏముంటాయి మ్యామ్ నార్మల్గా?
ప్రౌడ్ డైవర్స్ డైవర్స్ హరాస్ చేస్తున్నారని కొంతమంది, లేకపోతే సోషల్ లైఫ్ లేదు మాకు, బయటికి తీసుకెళ్ళరు, ఇల్లాస్ వచ్చి ఇక్కడే ఉంటారు, ఆ, మొత్తం నేనే చేయాలి, మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోతారు, ఇలా రకరకాల.
Okay.
అదే నేను చెప్పినట్టు కొంతమందికి ఇష్యూస్ ఉంటాయి, కొంతమందికి ఏం ఉండవు, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ లేక, కాంప్రమైజ్ లేక. ఎక్కువ ఎక్కువ శాతం కాంప్రమైజ్ అన్నది ఆడపిల్లల్లో ఇప్పుడు ఈ జెన్ జెడ్ ఏదో అంటున్నారు కదా, Gen Z దాంట్లో అసలు పిల్లలు చాలా ఫాస్ట్ అయిపోయి, ఆ, అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎక్కువ అయిపోయి బేర్ చేయరు.
Gen Z.
అత్తగారింటికి వెళ్ళి నేను వాళ్ళకి చేయటం ఏంటి, పేరెంట్స్ కూడా అలానే ఉన్నారు.
Okay, done ma'am, thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.